ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు సంబంధించి అత్యంత కీలకమైన పరిణామం చోటు చేసుకుంది. తమ చిరకాల డిమాండ్ల సాధన కోసం APNGO సంఘం రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సంచలన విజ్ఞప్తిని సమర్పించింది. న్యాయబద్ధంగా తమకు రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలు మరియు ఇతర సమస్యల పరిష్కారం కోసం గాలం విప్పారు. ఇక విషయంలోకి వెళితే, ప్రభుత్వ ఉద్యోగం అంటే సమాజంలో గౌరవం మరియు భద్రత ఉంటాయని అందరూ భావిస్తారు. కానీ వాస్తవ పరిస్థితులు దానికి పూర్తిగా భిన్నంగా ఉన్నాయని ఉద్యోగ నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగులం అని చెప్పుకోవడమే తప్ప తమ సొంత సమస్యలను కూడా పరిష్కరించుకోలేని నిస్సహాయ స్థితిలో ఉన్నామని వారు వాపోయారు. దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా రాష్ట్ర ఉద్యోగులకు డిఏ అలవెన్సులు ఇవ్వాలి. కానీ ఏపీలో తమకు రావాల్సిన బకాయిల కోసం, కనీసం హెల్త్ కార్డులు వంటి హక్కుల కోసం కూడా పోరాటాలు చేయాల్సిన దుస్థితి నెలకొందని వారు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ఇక APNGO సంఘం రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్ గారు ప్రభుత్వం ముందు ఉంచిన ప్రధాన సంచలన డిమాండ్లు ఏంటంటే, ముఖ్యంగా పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలను తక్షణమే ఎటువంటి వాయిదాలు లేకుండా పూర్తిగా విడుదల చేయాలని ఆయన కోరారు. ఇది ఉద్యోగుల న్యాయమైన హక్కు. అలాగే 12వ పిఆర్సీ వేతన సవరణ సంఘం కమిటీని వెంటనే ఏర్పాటు చేసి కొత్త జీతాలు పెంపు ప్రక్రియను ఆలస్యం చేయకుండా ప్రారంభించాలని, దీని ద్వారా ఉద్యోగులకు, పెన్షనర్లకు కొత్త బేసిక్ పే స్థిరీకరణ త్వరగా జరుగుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. అలాగే ప్రస్తుతం ప్రభుత్వం అందిస్తున్న ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ కార్డులు కార్పొరేట్ ఆసుపత్రుల్లో చెల్లుబాటు కావడం లేదు. అత్యవసర సమయాల్లో వైద్యం అందక ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మెడికల్ రియంబర్స్మెంట్ సమస్యలను, బిల్లులను, పెండింగ్లను వెంటనే పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు. అలాగే సుదీర్ఘకాలంగా సేవలు అందిస్తున్న సుమారు 7,000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను తక్షణమే రెగ్యులరైజ్ చేయాలని, వారి సేవలను గుర్తించి ఉద్యోగ భద్రత కల్పించాలని ఆయన కోరారు. అలాగే గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులకు నోషనల్ ఇంక్రిమెంట్లు వెంటనే మంజూరు చేయాలని, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా నిర్దిష్టమైన హెచ్ఆర్ పాలసీని అమలు చేసి వారికి సామాజిక భద్రత కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. ఇక 2004 కంటే ముందు నియామక ప్రక్రియ పూర్తయి విధుల్లో చేరిన ఉద్యోగులందరికీ పాత పెన్షన్ విధానాన్ని ఓపీఎస్ తప్పకుండా కొనసాగించాలని, గత ప్రభుత్వం వృద్ధాప్యంలో ఉన్న పెన్షనర్లకు అన్యాయం చేస్తూ చేస్తూ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ తగ్గించింది. దాన్ని వెంటనే పునరుద్ధరించి వృద్ధులకు ఆసరాగా నిలవాలని ఆయన కోరారు. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని పెండింగ్ బిల్లులను క్లియర్ చేయడం సంతోషించదగ్గ పరిణామమే అయినప్పటికీ ఇంకా పరిష్కరించాల్సిన సమస్యలు అనేకం ఉన్నాయని ఉద్యోగులు గుర్తు చేశారు. తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని అతి త్వరలో మిగిలిన ఆర్థిక బకాయిలను కూడా ఉద్యోగులు, పెన్షనర్ల ఖాతాలో జమ చేస్తుందని తాము బలంగా ఆశిస్తున్నట్లు APNGO నేతలు తెలిపారు. ఉద్యోగులు ఆకాంక్షలు నెరవేరి వారికి రావాల్సిన గౌరవం తిరిగి లభించాలని మనందరం కోరుకుందాం.